ఈరోజు MHPS minority హక్కుల పరిరక్షణ సమితి ఆదోని డివిజన్లో, ఆదోని నియోజకవర్గంలో ఎలా ప్రజలకు చేరువ చేయాలని చెప్పి, అదేవిధంగా మైనారిటీలను ఎలా మెంబర్షిప్ పెంచుకోవాలని చెప్పి, అదేవిధంగా MHPS ద్వారా సమాజ సేవకు, దేశ సేవకు మనం ఎలా పాటుపడాలని చెప్పి ఇక్కడ చిన్న సమావేశం జరిగింది. ఇందులో MHPS రాష్ట్ర కార్యదర్శి అయిన నేను నూర్ అహ్మద్, అదేవిధంగా ఆదోని నియోజకవర్గ MHPS incharge Hasan గారు, అదేవిధంగా వైస్ ప్రెసిడెంట్ ఆబిద్ గారు, మరి వకీల్ సాబ్ చాంద్ గారు, మరి మా గురువు గారు వసీం సాహెబ్ గారు, మా గురువు గారు వచ్చారు. మరి ఈరోజు మెంబర్షిప్ ఎలా పెంచాలి, అదేవిధంగా ప్రజల్లోకి MHPS ఎలా తీసుకోవాలి, ప్రజలకు ఎలా సేవ చేయాలనే దాని గురించి మేము మా యొక్క MHPS వ్యవస్థాపక అధ్యక్షులు మొహమ్మద్ ఫారూక్ షుబ్లీ గారి ఆదేశం మేరకు ఇక్కడ సమావేశం పెట్టడం జరిగింది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో MHPS ద్వారా ఎలా మెంబర్షిప్ పిల్లలకు ప్రజలకు అందుబాటులో ఉండాలని చెప్పి కోరుకుంటున్నాము. ముఖ్యంగా ఈరోజు చూసినట్లయితే మరి దేశంలో MHPS party మరి వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉంది. అదేవిధంగా మరి అరాచక వైఎస్ఆర్సీపీ పార్టీ పాలనలో ఎందుకంటే మైనారిటీల హక్కుల కోసం, ఆదోని ప్రజల హక్కుల కోసం కొట్లాడుతున్న ప్రభుత్వం కాబట్టి కేవలం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యంగా ఆదోనిలో మైనారిటీల కోసం కేవలం మైనారిటీలు కాకుండా అన్ని వర్గాల వారికి సేవ చేస్తున్న ప్రభుత్వం కాబట్టి MHPS భావిస్తున్నాము. ముఖ్యంగా తెలంగాణ ముఖ్యమంత్రి సీఎం గారు కనపడితే అమ్మాయిలను అమ్మాయిల వలె వివిధ ప్రజల గురించి ప్రవర్తిస్తుంటే చాలా హాస్యాస్పదం. ఆయన ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతుంటే ఈరోజు నవ్వాలో ఏడవాలో తెలియని పరిస్థితి. ఎందుకంటే ఆయన పూర్తిగా ప్రజల్లో తిరిగి పాదయాత్రలో తర్వాత అధికారంలోకి వచ్చిన ఆయన ఒక్కసారిగా ప్రజలకు దూరం అయిపోయారు. అందరూ తిరిగి ప్రజల్లో తిరిగి ప్రజలకు కష్టాలు ప్రజల్లో వెళ్ళినా కూడా ప్రజల మాటన ఫస్ట్ అద్దాల వెనక చూసుకుని ఆయన గురించి ఈరోజు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతుంటే చాలా హాస్యాస్పదం. సమాజ్వాదీ పార్టీ ప్రజల హక్కులు మాట్లాడడానికి మీకు హక్కు ఉందా అని చెప్పి ప్రశ్నిస్తున్నాం. మరి అసెంబ్లీలో వెళ్తుంటే ప్లకార్డు లాక్కున్నారు, లాక్కపోతే ఏం చేస్తారు? మీ నేర చరిత్ర, మీ రక్త చరిత్ర తెలిసిన తర్వాత మీ చేతిలో కట్టి ఉన్న ప్రమాదం అని చెప్పి పోలీసులు లాక్కొని మంచి పని చేశారు. కాబట్టి మీ యొక్క గొడ్డలి, బాబాయ్ గొడ్డలి చరిత్ర ఉంది, కత్తి కోడికత్తి చరిత్ర ఉంది, చాలా చరిత్రలు ఉన్నాయి మీవి. మరి అందుకే పోలీసులు ప్లకార్డులు లాక్కోవడం కూడా మంచి పని అది. మరి ఆయన జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి పోలీసులు హెచ్చరిస్తున్నాడు, టైం ఎలాగే ఉండదండి, టైం ఎలాగే ఉండదు, ఇంకా ఘోరంగా ఉంటుంది. ఎందుకంటే 11 సీట్లు వచ్చినాయి కదా, ఇంక ఒక సీటు కూడా రాదు, ఇంకా ఘోరంగా ఉంటుంది మీ పరిస్థితి. మరి ఈయన అది ప్రతిపక్షంలోనే పోలీసులు ఇంత హెచ్చరించినాడంటే మరి అధికారంలో ఉన్నప్పుడు పోలీసులను అధికారులను ఎంత హింసించుంటాడో మనం ఒక్కసారి అర్థం చేసుకోవచ్చు. ఇదొక్క ఉదాహరణ అనమాట. పోలీసుల్ని అయినా ప్రతిపక్షంలో ఉండగా ఇంత బెదిరిస్తున్నాడంటే అధికారంలో ఉన్నప్పుడు పోలీసుల్ని ఎంత దుర్వినియోగం చేసి ఉంటాడు, పోలీసు వ్యవస్థను ఎంత దుర్వినియోగం చేసినాడు, పోలీసు వ్యవస్థను ఎంత పాడు చేసినాడో, అధికార వ్యవస్థను ఎంత పాడు చేసినాడు అనేది ఒక్క చిన్న ఉదాహరణ అనమాట ఇది. మరి అందుకే అంతా తెలిసి ప్రజలు కీలేరికి వాతం పెట్టినారు. జగన్మోహన్ రెడ్డి, నీ రాజకీయం అయిపోయింది, మళ్ళీ నీకు రాజకీయ భవిష్యత్తు లేదు, మీ పార్టీ మునిగిపోయింది, ఎంత ఎగిరినా 6 నెలల సంవత్సరమే తర్వాత పార్టీ అనేది ఉండదు. కాబట్టి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని బాగా ప్రవర్తించు, బుద్ధిగా నడుచుకో, కనీసం ప్రజలు గుర్తుపెట్టుకునే విధంగానే బతుకు. అంతేగాని ఇలా మరీ రౌడీజం, మళ్ళీ బెదిరింపులకు పోతే మరి ఇంకా అసలు ఉండే ఛాన్స్ కూడా నీకు ఫ్యూచర్లో ఉండదని చెప్పి హెచ్చరిస్తున్నాం. ఇంకా అదేవిధంగా మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి తరపున ఈరోజు మరి మా యువతకు మెంబర్షిప్ పుస్తకాలు కూడా ఇవ్వడం జరిగింది. రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఆధునిక డివిజనే కాకుండా జిల్లా వ్యాప్తంగా పక్కన జిల్లా వరకు కూడా మేము మా వంతుగా కృషి చేస్తున్నాము MHPSని తీసుకెళ్ళడానికి ప్రజల సేవ కోసము. యువత ఇందులో విరివిగా చేరాలని చెప్పి మైనారిటీ యువత కావచ్చు, ముస్లిం క్రిస్టియన్ కావచ్చు, దళితులు కావచ్చు, మనందరూ పీడిత వర్గాల కోసం పెట్టిన MHPS విరివిగా చేరండి, కలిసి ముందుకు వెళ్తాం. ఎందుకంటే ఈరోజు మైనారిటీలకు దళితులకు ఎలాంటి భద్రత చాలా తక్కువగా ఉంది, మనకు రాజకీయ అస్తిత్వం చాలా తక్కువగా ఉంది. కాబట్టి MHPS లాంటి సంస్థలు చేరడం ద్వారా మనము రాజకీయంగానూ బలపడవచ్చు, అదేవిధంగా ప్రజలకు మనము చేరువగా ఉండి మన వర్గాలకే కాకుండా ఇతర బీసీ వర్గాలకు కూడా మనము సేవ చేసేటువంటి ఒక మంచి అవకాశం ఇది. కాబట్టి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా MHPS ద్వారా మనము సేవ చేద్దామని పిలుపునిస్తున్నాము.
నూర్ అహ్మద్, MHPS రాష్ట్ర కార్యదర్శి.
అప్నా ప్రింటింగ్ మీకు నచ్చిన డిజైన్లను లేదా ఫోటోలను మీకు నచ్చిన వాటిపై ప్రింట్ చేసుకోగలరు. మా దగ్గర క్వాలిటీ టీషర్ట్స్తో పాటు వాటిపై బ్రాండ్ ప్రమోటింగ్ కోసం లోగోస్ ప్రింటింగ్, మీకు నచ్చిన ఫోటోలను లేదా నచ్చిన కొటేషన్లను ముద్రించుకోగలరు. వెడ్డింగ్ గిఫ్ట్స్ మరియు బర్త్డే గిఫ్ట్స్ల కొరకు మగ్స్పై ప్రింటింగ్, బాటిల్స్పై printing, photo frames, heart symbol granite cushions, keychains లాంటి వాటిపై ప్రింట్ చేసుకోగలరు. మా చిరునామా doctor Jyothirmayi degree college road, park ఎదురుగా, ఆదోని.